ఏ రక్త సంబంధము లేని తమ్ముడు ఒకడు ఉన్నాడు తిక్కలోడు, వాని దగ్గరికి పోదామని చెప్పి రాండి. రావాలా? ఎప్పుడైతే నేను మా అక్క చెల్లెల షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తానో ప్రతి అక్క చెల్లెలకి వెయ్యి మందికి ఉచితంగా పట్టు చీరలు పెట్టి ఇంట్లో పసుపు కుంకాలు ఉచితంగా పెట్టి వెయ్యి మందికి నేను ఇస్తానక్క.
సూపర్.
వెయ్యిన్ని ఒక్క అక్కయ్యకి చెల్లెమ్మలకి ఉచితంగా పట్టు చీరలు ఇస్తా.
వెయ్యిన్ని ఒకటి
అది తమ్ముడు కొత్త సరుకు తెచ్చినారా స్వామి, పొద్దున్నే బెర్రిబెర్ర వంట చేసేలింగా, బెర్రిబెర్ర వంట చేసేలా పదకొండు కదా వంట చేసేలా తమ్ముని దగ్గరికి పోవాలా, తమ్ముడు అని అలా కొట్టి సుడతాడు ఇట్లా, అక్కయ్యా ఇదంతా చూసుకో అని చెప్పి.
ఐదు రూపాయల డాక్టర్ అని ఫేమస్ అయ్యాలన్నమాట కొన్ని ఏరియాస్ లో. వాళ్ళకు వాళ్ళ పిచ్చి వాళ్ళ ఆనందం అన్నట్లు. ఇట్లా ఈయన వంద రూపాయలు మార్జిన్ పిచ్చోడు అనమాట.
ఉమ్ అక్క అక్క చెల్లెమ్మల పిచ్చి నాకు అంతే.
ఇంకోటి తెలుసా, ఈ పిచ్చి కంటే పబ్లిక్ పిచ్చి ఆ అంతే.
అక్క చెల్లెమ్మల అన్న తమ్ముడు అంటే చాలు నాకు ఆనందం, అన్నయ్య అంటే చాలు నాకు ఆనందం.
నేను
జీవితాంతం అక్క చెల్లెల కోసమే కష్టపడతాంట.
ఇంకోటి
జీవితాంతం నా బడ్జెట్ వంద రూపాయలు పెట్టుకో లాభాలతో అక్క చెల్లెలకి చేస్తాంట. నేను మీకు ఒక సేవకుడిగా, ఓ తమ్ముడిగా, ఒక అన్నగా, నీకు ఒక పని మనిషిగా కూడా మీకు చూపిస్తా అంటే నాకు చూపించేది కదా అక్కయ్యలు వచ్చినారనుకో మీకు ఇచ్చే గౌరవం అట్లే ఉంటుంది, కూర్చోబెట్టే విధానం అక్క చూడక్క చూడక చూపించే విధానం అట్లే ఉంటుంది.
అయితే ఉంటుంది. ఉమ్. ఉమ్. అట్లనే
జిగ ఇదే రఫరఫ, ఇదే పటపట, ఇదంతా మోసం వ్యాపారం మనకు వద్దక్క.
వద్దు.
ఉమ్.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అక్క, ఈ రోజు నేను మా అక్క చెల్లెలకి తమ్ముడు ఇచ్చే ప్రైజ్ ఎవరన్నా ఇస్తే, మీ నారాయణ ఇచ్చే తమ్ముడు మీ అన్న ఇచ్చే ప్రైజ్ ఎవరన్నా ఇస్తే మీరు ఒక్క చీర తెచ్చుకుంటే పది చీరలు ఫ్రీగా ఇస్తా.
ఉమ్.
నేను నోరు కొట్టు.
అవి మా అక్కలకు చెప్తున్నా, అక్కయ్యలు వచ్చేసేడు మంచి చీరలు వచ్చినాయో అక్క, నేను ఉండేదే మీకోసం అక్కయ్యలు అనుకుంటున్నా.
Hi everyone, this is yours Ananya Nagalla. Please subscribe to praveenramya vlogs.
Hi అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. అలాగే మన praveenramya Vlogs కూడా స్వాగతం.
Praveen Ramya vlogs. ఓకే,
సో అగైన్ ప్రవీణ్ నేను చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే చేసాం అనమాట, కలిసి చేస్తున్నాము.
కలిసి చేస్తున్నాం.
సో ఎందుకంటే రెగ్యులర్ గా ఎవరెవరు ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంది, ఎవరెవరు ఫాలోవర్స్ వాళ్ళకు ఉన్నారు, కానీ చాలా వరకు మ్యూచువల్స్ ఉన్నారు, మ్యూచువల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి సో ఇద్దరు ఒక చోట కలిసి చేయడాన్ని అందరూ కూడా ఆదరిస్తారు, ఇష్టపడతారు.
అవునవును. యా,
సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అలానే చేస్తున్నాం అన్నట్లు. ఇంకా అది ముఖ్యంగా మన బ్రాండెడ్ నారాయణ దగ్గర
నారాయణ, నారాయణ అంటే బ్రాండ్. ఓకే,
నారాయణతో కలిసి చేయడము మరో విశేషం. షాకుల మీద షాకులు ఇస్తున్నాడు అన్న.
అవును, చాలా.
ఆ ఈ రోజు అయితే మీకు ఇప్పుడు ఇంతవరకు చూసింది లాస్ట్ స్టార్టింగ్ మనం ఇప్పటి వరకు ఫైవ్ సిక్స్ వీడియోస్ చేసాం, కానీ ఆ వాటితో కంపేర్ చేస్తే ఈ రోజు అయితే హల్చల్ చేస్తున్నాడు నారాయణ అన్న.
యా, చాలా స్టాక్ వచ్చింది.
ఏంది కథ ఏంది అని తెలుసుకుందాం. ప్రవీణ్, ఎట్లుంది నారాయణ దగ్గర మీరు చేయడము అంతా?
అయ్యో చాలా అసలు అన్న ఆప్యాయతంగా చెల్లమ్మలు అక్కమ్మలు అలా చెప్పడం ఎవరు ఇంతవరకు అనంతపురంలో ఎవరు అలా చెప్పలేదు.
అనంతపూర్లో కానీ ఫస్ట్ టైం విన్న వాళ్ళకి ఏందో అనిపిస్తుంది, కానీ బట్ ఒరిజినల్ పర్సనాలిటీ మాత్రం అవును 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 అనిపిస్తుంది.
ఏంది ఇట్లా మాట్లాడుతాడు ఏంది అనుకున్నారు. కానీ నిజంగా ఎవరైతే పర్చేజ్ చేస్తారో శారీస్ కావచ్చు, టాప్స్ కావచ్చు, నిజంగా ఒక అన్నలా తమ్ముళ్ళ భావించి నిజంగా అండి చాలా సూపర్.
సో లాస్ట్ టైం మీరు కుర్తీస్ చేశారు, తర్వాత శారీస్ కూడా ఒకసారి చూసారు, ఎలా ఉన్నాయి శారీస్?
యా, శారీస్ చేసాం, చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్స్ వచ్చాయండి, చాలా
అంటే
పదహైదు వందల చీర అయితే డబ్బులు
బాగున్నాయి. కొత్త స్టాక్, కొత్త కలెక్షన్స్. ఈ వీడియో చూసి చాలా మంది వచ్చి కొనేస్తారండి. మీరు ఎంత తొందరగా వస్తే మీకు అంత మంచి కలెక్షన్స్ వస్తాయి అనమాట.
పదహైదు వందలు ఇది పదహైదు వందలు
స్టార్టింగ్ పదిహేను వందలు అండి. మీకు three thousand four thousand worth ఉండేది మీకు జస్ట్ పదిహేను వందలకే ఇస్తున్నారు. ఓకే
లాస్ట్ టైం మనం చేసినప్పుడు కూడా కొన్ని డిజైన్స్ అయితే వచ్చాయి అన్నట్లు. ఇంకా మూడు నాలుగు కొమ్ముల చీరలు కావచ్చు, ఈ విధంగా లీఫ్ డిజైన్స్, ఈ ఫ్లవర్ డిజైన్స్ అన్ని వచ్చేసాయి.
యా
సో ఇమిటేషన్ లోనే సో మంచి పట్టు తీసుకొచ్చి చేయడం జరిగింది. కలెక్షన్స్ చూస్తే సో నిన్న మొన్న చేసింది బాగున్నాయి, నిన్న మొన్న చేసినవి బాగున్నాయి, బట్ ఇవైతే ఒక రేంజ్ లో ఉన్నాయి.
నిజంగా నేనే షాక్ అయిపోయినా. యా ఇంకా ఒక రేంజ్ లో ఉన్నాయి అసలు.
చూడు చూడు ఇక్కడ చూడు ప్రవీణ్, ఈసారి నాలుగు కొమ్ముల చీర మనకు డిజైన్స్ చూడు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఓన్లీ రెండు వేల ఐదు వందల రూపాయలండి.
యా అక్క బాబా చూడండి ఎలా ఉన్నాయి చూడండి అసలు.
సో కొత్త డిజైన్స్ వచ్చాయి, కొత్త కలర్స్ వచ్చేసాయండి.
వా
సో ఎక్కువ మంది హోల్సేలర్స్ మన ఛానల్ నుంచి కాల్ చేస్తున్నారు, అక్క హోల్సేల్ తీసుకెళ్ళాలి, మేము ఇంటికి ఇంటి దగ్గర అమ్ముకుంటున్నాము అంటున్నారు.
యా
సో మీకైతే ఒక మంచి సువర్ణ అవకాశమే అండి. ఇక్కడ చూడండి ఈ డిజైన్ చూడండి ఒకసారి, ఇలా చూడండి బా <laughs> చూడంగానే ఈ కలర్ గానీ ఈ డిజైన్ గానీ మాకు నచ్చలేదు, అది కాస్ట్ చెప్పాకైతే ఇంకా ఆరాంగా ఇట్లా కళ్ళు అద్దుకొని తీసుకెళ్తారు అనమాట.
చాలా అసలు అబ్బా అబ్బా సూపర్ ఉంది అసలు.
ఆ విధంగా అయితే ఉన్నాయి అన్న. ఇవన్నీ మనకి ఎంత రేంజ్ అన్న ఇవన్నీ?
అక్కయ్యా.
ఉమ్
మా మా అక్కోళ్ళకి నేను ఏం చెప్తానంటే,
చెప్పు చెప్పు.
ఉమ్
బయట నాలుగు వేల రూపాయలు అమ్మేది అక్కయ్య, నేను ఇస్తా ఉండేది పదహైదు వందలే.
ఉమ్
బయట ఆరు వేలు ఏడు వేలు అమ్మే చీర నేను ఇస్తా ఉండేది మీకు రెండు వేల ఐదు వందలే.
ఉమ్
మీరు నా షాపుకు రండి, చూడండి క్వాలిటీ.
ఉమ్ ఉమ్ ఉమ్
చూసిన తర్వాత ఒకసారి మీరు ఎట్లా చూస్తారు కదా, తమ్ముడు చీర శాంపుల్ తీసుకో, పో నాకు డబ్బులు ఇద్దండి, ఫోన్ నెంబర్ ఇచ్చేసుకోండి, ఒక హాఫ్ అన్ అవర్కి వస్తాను.
ఉమ్ ఉమ్
తిరగండి ఊరంతా తిరగండి, ఎక్కడన్నా తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ కాటికే పోండి, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి వాట్సాప్లు పెట్టండి.
ఉమ్
పెట్టైనా సరే మీరు అడగండి, అన్నా మాకు ఇది ఏం రేట్ ఉందంటే వాళ్ళు రేట్ చెప్తారు. నేను దాని మీద యాభయో వందో పెట్టుకొని ఇస్తాను, అంతేగాని నేను ఐదు వందలు వేలు రెండు వందలు మూడు ఇవన్నీ ఏం పెట్టుకోను.
ఉమ్ ఉమ్ ఉమ్
నా కష్టం ఆల్రెడీ అక్కోళ్ళు చూసినారు, నేను ఇచ్చే క్వాలిటీలు చూసినారు.
ఉమ్
నేను పదహైదు వందలు చీర ఇస్తా అన్నా కదక్క, మూడు రోజుల నుంచి కనీసం ఒక వెయ్యి చీర అమ్మేసిన రిటైల్, ఒక వెయ్యి చీర పోయి ఉంటుంది రిటైల్.
ఉమ్ ఉమ్ అవును రిటైల్. అండ్ మన ఛాలెంజ్ హోల్సేలర్స్ కూడా ఎంత మంది కావాలా?
హోల్సేలర్స్ ఉన్నారు, హోల్సేల్ కాదు రిటైల్ లోనే పోయినాయి. టాప్స్ కానీ ఎస్ఆర్ బ్రాండ్ లో నేను తెప్పించే సరుకు కానీ ఏదైనా టాప్స్ కానీ పిల్లోళ్ళు అన్న టాప్లు కావాలి నాకన్నా ఫ్రాగులు కావాలా వన్ ఫిఫ్టీ నుంచి కావాలని పాపం అందరూ సంతోషంగా సంతోషంగా తీసుకుతున్నారు అక్క.
అవును
నాకు అది ఆనందము, నాకు చాలు.
అవును అవును
ఈ పట్టు సెక్షన్ లేక వచ్చేదానికి మాఘమాసం నెల స్టార్ట్ అయింది. మాఘమాసం నెల ఏమైతుంది, అక్కోళ్ళు ఎవరు ఒడిబియాలు పెట్టేకి, ఎవరు పెళ్ళిళ్ళకి ఇప్పుడు పోతారు.
పెళ్ళిళ్ళకి అవును
పోతే ఇప్పుడు ఈ చీర ఎంత చెప్తున్నా నేను రెండు వేల ఐదు వందలు.
టూ ఫైవ్
ఇదే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇట్లా చీర లెంత్ లో స్క్రీన్ షాట్ కొట్టుకుని అక్కోళ్ళని చెల్లెమ్మల్ని. ఈ చీర సేమ్ చీర కాస్ట్ ఏమి అని అడగమనండి, అడగమనండి.
చూడండి
బయట టెంపర్ చేసి
కంపేర్ చేసి
కంపేర్ చేసుకొని చెప్పండి.
నాకు ఫార్టీ పర్సెంట్ ఇమ్మనండి, సిక్స్టీ పర్సెంట్ ఉంది.
సిక్స్టీ ఫైవ్
సిక్స్టీ ఫైవ్ అంటే మీరు ఆలోచించుకోండి, వంద రూపాయలు నలభై రూపాయలు మాత్రం కట్టి ఇట్లా సారీ తీసుకెళ్ళి అరవై రూపాయలు మీరు మిగిలించుకోవచ్చు. ఆ అమౌంట్ తో చక్కగా గ్రాండ్ వర్క్ చేయించుకోండి.
ఇప్పుడు నా దగ్గర అక్కోళ్ళు ఏమని రావాలంటే నా తమ్ముడు మా అన్న అని చెప్పేసి అభిమానంతో రావాలా. నేనేం చేయాలో మా అక్క మా చెల్లెని అభిమానంతో నేను అమ్మాలి, అంతేగాని నాకు వ్యాపారము నా చీరింత, ఈ బార్డర్ చూడు, ఆ జరీ చూడు, అది చూడు, ఇది ఇది నాలుగు కొమ్మల చీర, ఇది ఈ రేట్ వస్తుందమ్మా, అమ్మా దీని బిల్లు బిల్లు చూడండి అమ్మా, ఏ పాప కదా బిల్లు చూడు ఎంత ఉంది, ఇది ఆరు వేల అమ్మా, ఆరు వేల మూడు వందలు అమ్మా. అన్న అన్నారు తగ్గించుకొని లే మగ్గాల్లో నుంచి అమ్మ తెచ్చింది ఇది మగ్గాలు. అయ్యో పట్టు సెక్షన్ అంటే అమ్మా ఎట్లుంటుంది అట్లా. ఆ వ్యాపారాలు నాకు వద్దక్క.
వద్దు.
ఉమ్,
అక్కోళ్ళకి నేను ఏది నా టాప్ మీద ట్యాగ్ ఉండదు, నాది బిల్లు, నా చీర మీద బిల్లు ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కోళ్ళు రాని పెట్టిండు ఫిక్స్ అదే తీసుకోవాలా పోతాడు. ఇది రేటు అది ఆ రేటు, ఆ గోజా రేటు ఉండకూడదు. అక్కోళ్ళు కూడా
అవునవును.
ఓకే.
ఆనందంగా తీసుకుంటాడు, మా తమ్ముడు మా అన్న అని ఆ అభిమానంతో వచ్చి చీరలు కానీ టాపులు కానీ డ్రెస్సులు కానీ తీసుకొని పోతాడు.
ఇంకొకటి అన్న, చాలా వరకు కస్టమర్ని బట్టి పోతారు కొంతమంది. మీరు చెప్పినట్లు ఆరు వేల మూడు వందలు ఎంఆర్పి వేసి కస్టమర్ని బట్టి ఒక నాలుగు వేలు ఇవ్వడము, ఒక ఐదు వేలు ఇవ్వడం, అట్లా అట్లా కాకుండా ఎవరికైనా సరే మీరు ఎవరైనా రావచ్చు, ఒకే రేటే ఉంటుంది ఇక్కడ మన దగ్గర.
అక్క నా మిత్రుడు రాని పదహైదు నూరులే, నా శత్రువు రాని పదహైదు నూరులే, మా అక్క రాని పదహైదు నూరులే, మా చెల్లి రాని పదహైదు నూరులే,
ఎవరు అదే అదే అంటున్నా.
ఓకే.
ఉమ్,
దొంగోరు రాని పదహైదు నూరులే, మంచోరు రాని పదహైదు నూరులే, ఆ
ఓకే.
అదే.
నన్ను మోసం చేసేవారు రాని పదహైదు నూరులు, నాకు ఐడియా ఇచ్చేవాడు మంచి ఐడియా ఇచ్చేవాడికి పదహైదు నూరులే. అందరూ నా దృష్టిలో ఒకరే. నేను గిన ఒక షాపింగ్ మాల్ అంటే పెడతా చూసుకో అక్కయ్యలు, మీకు చెప్తా ఉన్నాను.
ఉమ్,
ఓకే.
రేపు నెల ఒక్కటి ఈ తమ్ముడు ఇడిచిపెట్టండి. ఆల్రెడీ నాకు షాపులు చూస్తా, నా పెద్ద షోరూమ్ పెట్టాలని నాకు దొరకలే. నేనైతే ఇది ఇట్లే వీడియో రికార్డ్ చేసుకోండి, ఇట్లే పెట్టుకోండి, ఈ డైలాగ్ ఇట్లే పెట్టుకోండి. నేను షాపింగ్ మాల్ అంటూ పెడితే పైన ఓన్లీ శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ మా మిస్సెస్ ఇంతే చిట్టికి పెడతా.
ఉమ్, ఉమ్,
ఓకే.
ఇంత ఇంత అక్ష తాటక్షరాలతో ఏమేస్తాను చెప్తున్నా, మా అక్క చెల్లెళ్ళ షాపింగ్ మాల్ అని పెడతా.
బ్రా- ఉమ్, ఉమ్, ఉమ్,
సూపర్.
మా అక్క చెల్లెళ్ళ షాపింగ్ మాల్ పైన శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ ఇంతే.
ఉమ్, ఉమ్,
చిన్నగా పెడతారు.
ఎవరన్నా అక్క చెల్లెళ్ళ షాపింగ్ మాల్ ఆడుందంటే అయ్యో ఆడుంది బొమ్మాయి తల్లి చంద్రాస్పత్రికి ఆ రూట్ లో మనకు సంబంధం లేదు అనాల. ఆటో వాళ్ళని అన్న నారాయణ ఎవరమ్మా అనాల. అక్క చెల్లె అయ్యో ఎవడా బస్ స్టాండ్ దగ్గర ఏమ్మా ఏమ్మా ఏం ఏమి ఆటో వంద రూపాయలు అడిగేటోళ్ళు కూడా ఆ పిల్లోడు మంచోడమ్మా యాభై రూపాయల కోసం తల్లి అనాల.
ఓకే. ఓకే. సూపర్.
అంటే ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం మనం అట్లా ఉంటుంది.
ఉమ్.
అలా ఉంటది.
పదహైదు వందలు, ఇది రెండు వేల ఐదు వందలు. ఇది పెళ్లి కూతురు పెళ్లి చీర కట్టొచ్చు. ఆ
కట్టచ్చు.
ఓకే.
ఉమ్, అవును
చెప్పేది పెళ్లి కూతురు సెట్ అవుతుంది చీర. నేను ఇచ్చే రెండు వేల ఐదు వందలే పది లక్షలు పెళ్లి కూతుర్లకి సెట్ పది లక్షల మంది పెళ్లిళ్ళకైనా కూడా నేను సప్లై చేసేంత ఇది చేస్తాను.
పది లక్షలు.
నేను నేనేం చెప్తాను, పదహైదు వందల రూపాయల చీర వచ్చేసి ఒడిబియ్యాలకి చక్కగా చెప్పేది నేను.
అవును ఉమ్, అవును అవును.
అవి కూడా గ్రాండ్ ఫంక్షన్లకి అన్నిటి దొరుకుతాయి. ఒక మనము పెళ్లికి కావాలంటే వర్కులు వచ్చి బాగా జిగి జిగి జిగిగా ఫోటోలకి మంచి కలర్ షర్ట్లు కావాలి కాబట్టి ఈ టైప్ లో పెళ్లిళ్ళకి తీసుకోవచ్చు.
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
నేను వేసే చీర అక్క, నేను ఇక్కడ డిజైన్ వేస్తా ఉండేది చీర ఓన్లీ రెండు వేల ఐదు రూపాయలు, రెండు వేల ఐదు వందలు,
కలర్స్ కానీ డిజైన్స్ కూడా కూడా డిజైన్స్ కూడా. ఉమ్, ఉమ్,
ఐదు వందలు.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఐదు వందలు. మా అక్క చెల్లెళ్ళ షాపింగ్ మాల్ పెడతా, మీకోసం వాకిట్లో కాసుకొని ఉంటా, రాక్క రా చెల్లి రామ్మ అని ఒక కూలోని మాత్రం మీకోసం పని చేస్తానక్క.
ఉమ్, ఉమ్,
నాకు ఏ లాభం వద్దు, ఏ స్వార్థం లేదు. అస్సలకి అక్క చెల్లెళ్ళతో సంపాదించాలా, మేము వ్యాపారం చేయాలా, మా అక్క చెల్లెళ్ళతోటి నేను ఇక్కడ ఉండేవాడినే కదకు.
ఉమ్.
ఈ డిజైన్లు పెట్టుకొని ఈ స్టాక్ పెట్టుకొని నేను వ్యాపారం చేస్తా ఉండేది.
ఇంకా స్టాక్ పాయింట్ పెట్టుకొని. ఉమ్,
అన్న అన్నని అక్కని ఎందుకు పిలిపిస్తున్నాను అంటే ఈ రోజు మాఘమాసం దగ్గర దగ్గరికి వస్తుంది, మా అక్క చెల్లెళ్ళ డబ్బులన్నీ అయిపోతాయి, అయిపోగొట్టుకోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్క చెల్లి ఒక చీర కొనైతే రెండు చీరలు కొనాలి, రెండు చీరలు కొనైతే నాలుగు చీరలు కొనాలి. అది ఎక్కడ కొనాలా? మా తమ్ముడు ఉన్నాడు, నారాయణ అన్న ఉన్నాడు, నారాయణ తమ్ముడు ఉన్నాడు, బ్రాండెడ్ అన్న ఉన్నాడు అని ఒక ధీమాతో రావాలా. ఎక్కడికి రావాలా? శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ నారాయణ తమ్ముని దగ్గరికి, నారాయణ అన్న దగ్గరికి రావాలా, పట్టు చీరలు తీసుకోవాలా, పిల్లోళ్ళు ఉంటే టాప్స్ అన్ని తీసుకోవాలా.
ఉమ్,
అక్క మా దగ్గర ఏదైనా క్వాలిటీ బాగాలేకపోయినా, మా దగ్గర నేను చెప్పిన విధానం ప్రకారం ఏ పద్ధతి బాగలేకపోయినా కూడా తమ్ముడిని మీరు దండించవచ్చు. ఇదే జిగజిగ, ఇదే రఫరఫ, ఇదే పటపట, ఇదంతా మోసం వ్యాపారం మనకు వద్దక్క.
వద్దు.
ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అక్క ఈ రోజు నేను మా అక్క చెల్లెలకి, తమ్ముడు ఇచ్చే ప్రైజ్ ఎవరన్నా ఇస్తే, మీ నారాయణ ఇచ్చే తమ్ముడు మీ అన్న ఇచ్చే ప్రైజ్ ఎవరన్నా ఇస్తే, ఎన్ని చీరలు మీరు ఒక్క చీర తెచ్చుకుంటే పది చీరలు ఫ్రీగా ఇస్తా. అవే చీరలు ఇదే క్వాలిటీలో ఉండాలక్క. ఒకటి సూరత్ ఐటమ్ వస్తా ఉంది అక్క పట్టు సెక్షన్ లో, మా అక్క చెల్లెలకు తెలుసు అక్క, ఇన్విటేషన్ పట్టు అని.
అవును అవును వస్తుంది, నేను చూసిన. అవును
ఇన్విటేషన్ పట్టు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు క్యాట్లాగ్లు వస్తాయి అక్క అవి. అది మామూలు అక్క.
అది వేరే.
ఇది చూడండి, పోండి ఈ చీర చూపించుకోండి షాపులో, నా క్వాలిటీ తీసుకోండి రండి, ఐదు వేల రూపాయలు గంటలకి తీస్తాను అక్క. నేను ఇచ్చేది రెండు వేల ఐదు వందలు. వీళ్ళు కూడా సొసైటీకి కొంత సేవ చేయాలనుకునే ఉన్నారు అక్క.
యా,
సొసైటీగా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మమ్మల్ని నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్నారో
సబ్స్క్రైబర్ నమ్ముతున్నారు, మంచి శారీ తక్కువ ఇప్పించాలని వీళ్ళకే ఓ బాధ్యత.
మంచి శారీ తక్కువ రేట్లో. యా కరెక్ట్, యా కరెక్ట్ అండి.
మోసపోకూడదు మా సబ్స్క్రైబర్లకి మేము పరిచయం చేయాలా. అక్క కూడా అదే మోసపోకూడదు.
ఇంకా మీలాంటి వాళ్ళు పరిచయం అయితే ఇంకా స్కోప్ ఉంటుంది మాకు.
ఎన్నో షాపుల్లో చేసింది అక్క, అక్క ఎన్నో షాపుల్లో చేసిండొచ్చు, ఎన్నో అక్క ఇంత చిన్న తమ్ముని దగ్గరకు వచ్చి, అక్క కూడా మాకు అక్కే, చిన్న తమ్ముని దగ్గరకు వచ్చి ఆ ఎందుకు చేస్తా ఉంది వీడియో, ఆ అక్కకు నచ్చింది నా పద్ధతి.
యా
మేము ఈ పొద్దునే లేస్తాని అక్కోళ్ళకి ఏమిటి తీసుకోవాలని చెప్పి సెలవులో ఒత్తుకుంటే ఆ షెటు ఏమొచ్చినాయి సార్ ఏమొచ్చినాయి అక్క ఏమొచ్చినాయి, ఇదే పద్ధతి లేచిన నుంచి నాకు ఆ త్రిబుల్ ఎక్స్ అయిపోయినాయి, డబుల్ ఎక్స్ అయిపోయినాయి, మెరూన్ రెడ్ చీరలు అయిపోయినాయి, ఇదిగో పెద్ద బార్డర్లు చీరలు అయిపోయినాయి, వేరే చిన్న ఇవి ఉంటాయి. కానీ మన దగ్గర వేరే ఏముండదు. అక్కోళ్ళకి ఏం సప్లై చేయాల, అక్కోళ్ళ దగ్గర ఏమి తమ్ముడు అనిపించుకోవాలా, మంచిగా ఉన్నాయన్న అంటే నాకు భలే ఆనందం. అన్నా నువ్వు బాగా చేస్తావు అన్నా, వీడియో కూడా అన్నా నువ్వు బాగా మాట్లాడతావు అని అక్క చెల్లెలు అన్నారు.
అది సూపర్,
ఈ వీడియోలు కాదమ్మా, నేను పుట్టినాళ్ళ నుంచి ఇంతే. మా ధర్మాన నారాయణ అంటే కామెడీ మ్యాన్ అంటారు. అంటే కామెడీ మ్యాన్ అంటే మంచి మనుషులతోనే, చెడ్డోళ్ళతో చెడ్డోళ్ళతో చెడ్డ రకంగా ఉంటా నేను, మంచోళ్ళతో చాలా మంచిగా ఉంటామ్మా.
అవును.
శైలు జింగు చెక్క జింగు చెక్క జింగ్ జింగు చెక్క జింగు చెక్క జింగ్.
చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది నాలుగు ఇదేనా? నాలుగు నాలుగు కొమ్మ
అక్కయ్యా నాలుగు కొమ్ముల చీర, మంచి బ్రాండెడ్ చీర.
వావ్.
బ్రాండెడ్ అంటే కష్టంతో తయారు చేసే చీరలకు ఇవి బ్రాండెడ్ నారాయణ.
డిజైన్ అన్న నీకు వస్తే సెట్ కాల, నాకు ఇస్తే సెట్ అవుతుంది.
మా అక్కోళ్ళకి నేను చూపిస్తాను, మా తమ్ముడు చూస్తాడు. మీరు ఎన్ని షాపులు చూస్తారు
కలర్ చూడండి, ఈ
ఇంకా పట్టు చీరల
నన్ను ఒకసారి
కలర్ కానీ డిజైన్ కానీ చూడండి
మీద హై రేంజ్ అంటే టూ ఫైవ్ లాస్ట్ ఇంకా ప్రైస్
ఉంటాయి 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 ఉంటాయి
ఎంత బాగుంది చూడండి
ఉంటాయి.
టెన్ థౌసండ్ వరకు ఉంటాయి. అయినా నమ్మను మా అక్కోళ్ళకి.
చూడండి చూడండి.
ఎందుకమ్మను ఎక్కువ బడ్జెట్ మా అక్కోళ్ళకి అమ్మకూడదు నా మనసులో అనుకుంటా.
నాలుగు కొమ్ముల చీర, ఇట్లా బార్డర్ కూడా మీకు హెవీగా, హెవీ క్వాలిటీ, చాలా వెయిట్ కూడా మీకు ఏంటంటే మీడియం వెయిట్ అయితే ఉంది ఇదైతే.
యా
మా ప్రవీణ్ అన్న కూడా ఒకటి చూపిస్తాడు. ప్రవీణ్ అన్న చేతిలో ఒకటి పెడతాను. అన్న నువ్వు కూడా ఎన్నో వీడియోలు తీసినావు కదా, ఒక్కసారి చూడనా ఈ అమ్మ ఈ తిక్క తమ్మునికి వివరించు.
మీ దగ్గర స్టార్టింగ్ పది వందల నుంచి టూ ఫైవ్ అంతేనా లాస్ట్?
పదహైదు వందల నుంచి టూ ఫైవ్ అంతే.
Two five last.
ఇదో
అంటే ప్రజెంట్ మాఘ మాసానికి మాత్రం
సో ఇవన్నీ ఉండే కలర్స్ అయినా దండికి మెరూన్ రెడ్, ఆనంద, చిలక పచ్చ, డాల్ గ్రీన్, పూలు, ఏం పెద్ద బార్డు, చిన్న బార్డు, మ్యాంగో బార్డు, నెమిలి బార్డు, ఎన్ని రకాలు ఉంటాయి, ఏముంటాయి అన్న దండిగా ఉంటాయి.
గ్రీన్ చూడండి డిజైన్స్, బార్డర్స్ ఫ్లోరల్ లో
అక్కోళ్ళకి నేను ఏమని వివరించేది ఇంకా తమ్ముడు లేసి చూడు అసలుకి అక్కయ్యలో ఇవన్నీ మాటలొద్దక్క.
చూడండి, ఫ్లోరల్ డిజైన్స్ కావచ్చు, ఈ డిజైన్స్ కావచ్చు.
ఒక చీర కిందికేసి పీకి బారెక్క చూడండి అక్క. ఏందక్క మీకు చూడక్క,
మీరు చాలా మంది ఏంటంటే డిజైన్స్ చూపించండి అంటున్నారు, చాలా ఉన్నాయండి.
అక్క చూడక్క, అక్క కొంగు చూడండి, ఒక్కో కొంగు చూడండి అక్క.
మీరు షాప్ కి వస్తే గానీ ఇవన్నీ చూడలేరు. ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కోళ్ళు ఇంక దీని స్క్రీన్ షాట్ కొట్టి పొద్దున్నే ఫోన్ చేసి నాకు వాళ్ళకి ఇరవై కాల ముప్పై కాలు అంటారు.
ఉమ్,
అక్క ఈ కలర్ కోటే వస్తుంది అక్కో, దీంట్లో వేరే కలర్ కట్టిస్తా అట్లా.
ఉమ్, ఉమ్.
చూడండి అక్కయ్యలు,
నాలుగు కొమ్ముల చీర ఇప్పుడు చూస్తున్నది మీరు.
ఎంతో ప్రేమతో అభిమానంతో తెస్తానక్క నేను మా అక్క చెల్లెళ్ళ కోసం. చూడండి, ఆన్లైన్ ఫోన్ ఎత్తలేదని మాత్రం నన్ను తిట్టద్దండి అక్క. షాప్కి వచ్చేస్తే నీట్గా సూచిస్తానక్క కష్టంతో.
ఇది చూడండి, ఇది వచ్చేసి నాలుగు కొమ్ముల చీర అండి. నాలుగు కొమ్ముల చీరలో మనకు ఈ విధంగా తామరపూ డిజైన్ వచ్చేసి మల్టిపుల్ కలర్స్ తో ఇలా ఉంటది అనమాట. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువ, చాలా స్మూత్ ఉంటుంది. నాలుగు కొమ్ముల చీరలు చాలా వరకు డిజైన్స్ అయితే ఉన్నాయి. అందులో మీకు ఒకటి రెండు చూపించాము అంతే అండి. సో మీరు చాలా వరకు ఏంటంటే ఆన్లైన్ కంటే కూడా డైరెక్ట్ గా వచ్చి బిజినెస్ చేసుకో, లైక్ కలెక్షన్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. బిజీ టైంలో మీకు అంత ఫ్రీగా చూపించడానికి పాపం అన్నకు కూడా టైం సరిపోవట్లేదు. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడైతే ప్రజెంట్ కలెక్షన్ మాత్రం ఈ డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇలా ఒక వీడియోలో చెప్పడం అయితే అస్సలు సాధ్యమే కాదన్నట్లు. ఇంకా ఏంటంటే రోజుకు ఒక మోడల్ ఒక డిజైన్ తెప్పిస్తే ఎలా చూపించాలి మీకు అందరికీ మీరే చెప్పండి. అలాగే ఇప్పుడు కుట్టు బార్డర్ తెచ్చాడు అనమాట అన్న. కుట్టు బార్డర్ కూడా మనకు పదిహేను వందల రూపాయలకి ఇస్తున్నాడు అన్న. ఇది ఎట్లా చెప్పన్న, కుట్టు బార్డర్ అంటే ఏమన్నా స్పెషల్?
ఇది కుట్టుబాటు అంటే అక్కయ్య ఇదో ఇటు నుంచి కుట్టు అక్క, ఇది ఇదో రెడ్,
ఇక్కడ చూపి
ఓకే
ఇది కుట్టు, ఇది సెల్ఫ్, ఇది బ్రోకెట్ అంటాం అక్క, బ్రోకెట్ చీర అంటాం.
ఓకే అబ్బా
చూడక్క మెత్తగా ఉంటుంది. ఇది పదహైదు వందలే అక్కయ్య,
స్మూత్ గా ఉంది.
ఇది పదహైదు వందలే.
మామూలుగా ఇలాంటి సారీస్ ఇరవై వేలు పెద్ద చీరలు అంటాం అనమాట, అలాంటివి నేసేవాళ్ళు అండి. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ గా వీటిలో మీకు తక్కువ ధరలోనే బెస్ట్ కలెక్షన్ అయితే నేసిస్తున్నారు. ఇప్పుడైతే ఓన్లీ పదిహేను వందల రూపాయలు అన్న దగ్గర ఇదైతే.
పదిహేను వందలు
ఆ మామూలుగానే తక్కువలో ఇస్తున్నారు ఇవి, బట్ ఇక్కడ మనకు లక్ష్మీ సారీస్ తక్కువలో తక్కువలో దొరుకుతున్నాయి. ఓన్లీ పదిహేను వందల రూపాయలకి ఇలాంటి సారీస్.
ఇదో మా అక్కోళ్ళకి కూడా చూపిస్తానా చూడండి అక్క. మా అడ్రస్ ధర్మవరం నారాయణ మేరవ అంటే సాలింగ, మేరవ నారాయణ అంటే ఒక బ్రాండ్ అయిపోయా. మాది చూసుకోండి ధర్మవరం అడ్రస్.
ఇది వచ్చేసి ఈ సారీకి బ్లౌజ్ అండి.
నీ సార్ చేనేత గుర్తింపు కార్డు తెస్తా, అక్కోళ్ళకి మగ్గం నేను చూపిస్తా. చూడండి అక్క ఈ చీర కావాలని కూడా చూపిస్తా నేను.
బా అన్న సూపర్ ఉన్నాయన్న క్వాలిటీ చూడు ప్రవీణ్ ఎట్లున్నాయో.
చాలా అసలు పదిహేను వందల రూపాయలు అంటే
ఆ ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ మామూలుగా ప్లెయిన్ వస్తది, ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చుడు. దీనికి కూడా మళ్ళీ బుటాస్ చూడు ఎంత బాగా ఇచ్చాడో. నేసినానికి పెట్టాల దండం.
కొంతమంది ఏమంటారంటే ఫోటోలో అన్నా ఏదన్నా ఫేక్ వీడియో అన్నా అరిసి కదా రాత్రి
ఆ
యా
ఏంది ఎట్లా పడితే తీ అని వీడియో కాల్ చేస్తే కొరియర్ వేస్తున్నా లేదా నేను టక్కని
మీకు కొత్తగా చూసే వాళ్ళకి ఆ మాట తీరు అలా అలా మాట తీరు అలా ఉండొచ్చు, కానీ ఆ నైజం అట్లాంటిది, ఆ వ్యవహారం అట్లాంటిది. కానీ పక్కా ఏదైతే చెప్పాడో దానికంటే డబుల్ గానే ఉంటది అనమాట కలెక్షన్, ఆ రేంజ్ లో అయితే ఉంటుంది.
నేను చూపించేది కదా అక్కయ్యలు వచ్చినారనుకో మీకు ఇచ్చే గౌరవం అట్లే ఉంటుంది, కూర్చోబెట్టే విధానం అక్క చూడక్క చూడక చూపించే విధానం అట్లే ఉంటుంది.
ఉమ్ ఉమ్ అట్లానే ఉంటుంది.
అలసిపోయినప్పుడు కూడా అంతే లెక్క అంతేలేక అంటానే కానీ నేను చూపించిన కలెక్షన్ అని మాత్రం ఏం చెప్పనక్క, ఎందుకంటే
ఉమ్ చూడండి ఇలా వీటిలో చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మీరు వీడియో చూసిన వాళ్ళు మాఘమాసానికి షాపింగ్ చేయాలనుకున్నట్లయితే సో సీదా అనంతపూర్ లో లక్ష్మీ శారీ సెంటర్ కి వచ్చి విజిట్ అవ్వండి. అండ్ హోల్సేల్ ధరలో కావాలి, ఇంట్లో అమ్ముకోవాలనుకున్న వాళ్ళకు కూడా బెస్ట్ బడ్జెట్ ప్రవీణ్, చాలా వరకు లాభం పెట్టుకో.
యా యా చాలా
అన్న చెప్పినట్లే ఐదు వందల రూపాయలు పెట్టుకున్నా కూడా ఒక చీరకు ఐదు వందల రూపాయలు లాభం పెట్టుకుంటే వాళ్ళు
వంద రూపాయలు తీసుకుంటారు సార్
అంతే వందే.
అమ్ముకునే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు పెట్టుకున్నా కూడా ఎంత లాభం తీసుకోవచ్చు.
అమ్ముకునే వాళ్ళు. అవును, లాభం.
అది మీరు బయట ఎక్కడెక్కడికో వెళ్ళి కొనుక్కొని రీసేల్ గా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎక్కడ తిరిగే అవసరం లేదండి. మనకు ఇక్కడ అనంతపూర్ లో శ్రీనివాస నగర్ లో ధర్మవరంలో నేసేదానికంటే కూడా ఇంకా తక్కువకే మనకు నారాయణ బ్రాండ్ నారాయణ ఇస్తున్నాడు, యూటిలైజ్ చేసుకోండి.
శ్రీనివాస్ నగర్ ఇస్తున్నారు.
అండ్ ఇంకొకటి, ఈ రోజు ఈ డిజైన్స్ వచ్చినాయండి, రేపు పొద్దున ఇంకేం దింపి ఏమి దింపి మాకు ఎలాంటి ఆ ఇలాంటి
ఇదే ఆలోచనే అక్క. ఇప్పుడు డిజైన్ అయిపోయింది ఇది అనుకుంటా కదా, పొద్దున్నే మళ్ళీ ఏముండాయో మళ్ళీ అన్నా ఏమన్నా వచ్చిన ఎంతనా ఉండి సరుకో. నేనైతే మా అక్కోళ్ళకి డిజైన్లు ఎన్నన్నా ఎరకపోనే, మా అక్కోళ్ళు ఏరుకున్న తర్వాత నేను పార్సల్ కట్టి హోల్సేల్ వేస్తాను షాపులకు.
నిన్న సాయంత్రం వచ్చి కలిసిన అలా రేపు వచ్చి మళ్ళీ ఏం షాక్ ఇస్తాడు అనేది మాకు కూడా తెలియదు యాక్చువల్
అట్లా అట్లా
అవును,
గా, అలా ఉంది.
ఫస్ట్ బా పోలా తమ్ముడు మంచి చీర ఇచ్చినాడు అబ్బా అని తలుసుకోవాలా. వాళ్ళ ఇంటికి పోయినా కూడా ఆనందపడరు, అబ్బా మంచి చీర తెచ్చినావు ఎక్కడ తెచ్చినావు అంటే లక్ష్మీ శారీ అంటే, ఓహో మీ తమ్ముడి దగ్గర పోయినావా, మీ అన్న దగ్గర పోయినావా ఇట్లా అనలే. కానీ అయ్యో ఏం వేలు వేలు కట్ చేస్తావు నువ్వు ఇట్లా డైలాగ్.
ఏం
అట్లా అనకూడదు.
ఫ్యామిలీ కూడా ఎంజాయ్ ఉండాలి. వాళ్ళు చీరలు తీసుకుపోయినా బట్టలు తీసుకున్నా కూడా ఏం ఎంత తక్కువ ఇచ్చినాడే అని, ఒకటి కొనే బట్ట రెండు కొన్నారు కదా అనే
ఇంత తక్కువ రేట్లో మంచి చీర తెచ్చినామని. అవును
అవును
ఉద్దేశంతో ఆనందంగా ఉండాలి ఆ బట్టలు అనేది.
అదే
ఎప్పుడు ఇది జీవితాంతం మనం బట్టతోనే బతకాల, బట్టతోనే ఉండాలి కదా అక్క.
అవును,
ఒకసారి మోసం చేస్తాం, రెండు సార్లు, మూడోసారి తమ్ముడు మోసం చేయలేడు కదా.
మూడోసారి రారు, రాలేరు, కరెక్ట్ వాస్తవమే.
రారు.
అది వాస్తవం అక్క.
ఐదు రూపాయల డాక్టర్ అని ఫేమస్ అయ్యాలన్నమాట కొన్ని ఏరియాస్ లో, వాళ్ళకి వాళ్ళ పిచ్చి వాళ్ళ ఆనందం అన్నట్లు. ఇట్లా ఈయన వంద రూపాయలు మార్జిన్ పిచ్చోడు అనమాట.
ఉమ్ అక్క అక్క చెల్లెమ్మల పిచ్చి నాకు అంతే.
ఇంకోటి తెలిసిన ఈ పిచ్చి కంటే
అవును,
అక్క చెల్లెమ్మల అన్న తమ్ముడు అంటే చాలు నాకు ఆనందం, అన్నయ్య అంటే చాలు నాకు ఆనందం.
పబ్లిక్ పిచ్చి ఆ అంతే.
అన్న మంచి కలెక్షన్ చూపి అన్నయ్య అని అంత దూరంలో తమ్ముడు ఉన్నాడు అమ్మో ఈ పొద్దు షాపులో అంటే ఊరికి ఎత్తుకుంటూ వస్తాను. అక్క తమ్ముడు అంటే నువ్వు పడక్క చూడక్క, కో చూడక్క, నువ్వు చూడు చూడు చూడక్క బా చూడక్క, కో నీకేం
ఓకే,
పళ్ళు చూడండి, శారీ చూడండి ఒకసారి ఎలా ఉందో ఒకసారి.
చూడక్క చూడ చూడక్కో ఎట్లు చూడ మీ తమ్ముడు చూపించినాడంటే బ్రాండ్ ఉండాలా, చీర జిగిరి జిగిరి జిగి జిగలల్లా.
ఆ వా
మళ్ళా మళ్ళా చూడక్క కొంగు చూడక్క చూసుకో, ఇదొక బ్లౌజ్ చూసుకోక. అక్కకి ఆ రేంజ్ లో ఉంటుంది చీర.
రేంజ్లో ఉంటుంది.
పదహైదు వేల రూపాయలు పెట్టే చీర పదహైదు వందలకి ఇస్తాడు ఈ తమ్ముడు. ఎందుకు ఇస్తాడు తెలిసినా? అక్క చెల్లెలంటే అభిమానం.
అభిమానం.
ప్రతి ప్రతి ఆడ మనిషిలోనూ నాకన్నా వయసులో ఉంటే అక్క మాదిరి చూసుకుంటాం, నాకన్నా చిన్న వయసులో ఉంటే చెల్లి మాదిరి చూసుకుంటాం, ఇంకా చిన్న పిల్లలు ఉంటే మాదిరి చూసుకుంటాం. అంత అభిమానంగా ఉంటుంది అక్కయ్యలో. అది నేను చెప్తాను. మా అక్క చెల్లెల షాపింగ్ మాల్
సరే సరే, త్వరలోనే
తొందరలోనే ఓపెన్.
తొందరగా ఓపెన్ చేయాలి అంటే మా అక్క చెల్లెళ్ళు తమ్ముడిని బాగా ఆశీర్వదించాలా, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్తా వివరిస్తా చూడండి. వైట్ జెరీ బార్డ్లో ఎల్లో మీనా బార్డ్లో తెల్ల పూలు వచ్చి చూడక్క, చిట్టి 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 రెడ్ రెడ్ వస్తుంది చూడు. బాటు జానాడు బాటు వస్తుంది. మళ్ళీ ఎడపోయాడు, మళ్ళీ కోటగుమ్మం స్టైల్ ఇట్ట.
బాగుంది.
పాతకాలంలో కోటగుమ్మం అంటే చాలా ఇష్టం. అంజలిదేవి సినిమాల్లో కోటగుమ్మం చీర కట్టుకొని సినిమాలు తీస్తా ఉంటారు అప్పుడు, అది మధ్యలో వేసుకోవాలా. ఇది ఇట్లా ఈ డిజైన్ హైలైట్ ఉంటుంది. పాతకాలం ట్రెండ్ అక్క. ఆ డిజైన్ లో ఇప్పుడు చూస్తే బాగుంటుంది. ఇదిగో ఈడ చూడక్కయ్యలు, ఇదంతా ఒక స్టెప్ అయితే మధ్యలో చూడడానికి మనం చెప్పే సాధ్యం కాదక్క ఇదంతా మనము.
ఉమ్. ఉమ్.
ఆ ఈ డిజైనర్లు, ఈ తయారీలు ఎంత ఖర్చు వస్తుంది అక్కయ్యలు అంటే ఈ చీర మీద వేస్తామా మనం ఏమన్నా ఏం కదా, దీనిలో ఒక వెయ్యి చీర తయారవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ చెప్పేది వంద చీరలు అంటే ఒక వార్పుకు వచ్చేసి ముప్పై చీరలు అనుకోక్క పవర్ లూమ్స్ లో వచ్చేది.
ఉమ్. ఉమ్.
ఆ అట్లా ఒకేసారి ఒక వార్పుకు తీసేయం కదా డిజైన్ తీసేయం, అవి తయారైతాంటాయి తయారైతాంటాయి తయారైతాంటాయి.
ఉమ్. ఉమ్.
బోరు కొట్టి ట్రెండ్ మారినప్పుడు ఆరు నెలలకు మూడు నెలలకు డిజైన్, ఆరు నెలలు చీరలు రెడీ అయితే ఎన్ని చీరలు రెడీ అవుతాయి? మా అక్కకి నేను చెప్పేది ఒకటే మాటే, డైరెక్ట్ గా వచ్చేయండి.
ఉమ్.
నేను ఒక్కసారి అక్క ఇక్కడ అన్న అయితే ఉన్న వీడియో తీసి ఇడిసినాను అంటే తమ్ముడు కొత్త సరుకు తెచ్చినారా స్వామి, పొద్దున్నే బెర్రిబెర్ర వంట చేసేయాలి, ఇంకా బెర్రిబెర్ర వంట చేసేలా పదకొండు కదా వంట చేసేలా తమ్ముని దగ్గరికి పోవాలా తమ్ముడు అని అలా కొట్టి సుడతాడు ఇట్లా, అక్కయ్యా ఇదంతా చూసుకో అని చెప్పి. అట్లా ఏం చీర కావాలో తీసుకోండి, ఏం కావాలో తీసుకోండి. ఈడెవడో తిక్కలోడు ఊరికి ఇట్లా వదులుతా అంటాడు, యూట్యూబ్లో ఇట్లే చెప్తా అంటాడు. ఇది కాదక్కో, మంచి మనసుతో చెప్తాను అక్క, మంచి మనసుతో మంచి బుద్ధితో మా అక్కోళ్ళకి ఒక సేవకుని మాదిరి, ఒక అన్న మాదిరి, ఒక తమ్ముని మాదిరి చిన్న రిక్వెస్ట్ గా ఆప్యాయతంగా ప్రేమగా చెప్తున్నాను. మీరు నన్ను రమ్మండి, మీరు రండి మాట.
మంచి
పదహైదు వందలు ఒకటి, రెండు వేల ఐదు వందలు ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
మీనా వస్తే రెండు వేల ఐదు వందలు, మీనా రాకుండా సెల్ఫ్ వచ్చి కుట్లు వస్తే పదహైదు వందలు అక్క.
ఉమ్.
రావాలా? ఎప్పుడైతే నేను మా అక్క చెల్లెల షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తానో ప్రతి అక్క చెల్లెలకి వెయ్యి మందికి ఉచితంగా పట్టు చీరలు పెట్టి, ఇంట్లో పసుపు కుంకాలిచ్చి ఉచితంగా పెట్టి వెయ్యి మందికి నేను ఇస్తానక్క.
సూపర్.
వెయ్యిన్ని ఒక్క అక్కయ్యకి చెల్లెమ్మలకి ఉచితంగా పట్టు చీరలు ఇస్తా.
వెయ్యిన్ని ఒకటి.
అది అది నాకు మంచి మనసుతో చెప్తా ఉండేది అక్క.
సో ప్రవీణ్ చూసారు కదా, ఫిఫ్టీన్ ఒకటి ఉంది, మనకు టూ ఫైవ్ ఒకటి ఉంది, టూ రేంజెస్ లో ఉన్నాయి.
టూ ఫైవ్ ఒకటి ఉంది.
డిజైన్స్ చూసావు నువ్వు, ఇందాక చూసావు కదా, ఆ డిజైన్స్ అన్ని ఉన్నాయి.
చాలా బాగున్నాయి అసలు. చెప్తున్నా కదా, ఎంత తొందరగా వస్తే మీకు అంత మంచి కలెక్షన్స్ మీకు దొరుకుతాయి అనమాట.
ఉమ్. మంచిది, అవైలబుల్ దొరుకుతాయి.
ఓకేనా? సో మాఘమాసం పెళ్లి సీజన్.
ఉమ్. ఉమ్.
సో మీకు ఈ బెస్ట్ ప్రైస్ లో ఎవ్వరు ఇవ్వరండి, మన నారాయణ సారే ఇస్తున్నారు. ఓకేనా?
సార్ కాదు నారాయణ అన్నయ్య.
ఓకే, మన నారాయణ అన్నయ్య ఇస్తున్నారు. సో తప్పకుండా పొద్దున్నే వచ్చేసిండి. ఓకేనా? వీడియో చూసేసి చెప్పండి,
యూటిలైజ్ చేసుకోండి గైస్. నిజంగానే మీకు మీ ఫ్రెండ్స్ కూడా ఫ- ఎక్కడున్నా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఎందుకంటే ఆన్లైన్ కూడా ఉంది, కాకపోతే కొంచెం టైం ఇవ్వండి ఆన్లైన్ వాళ్ళకి. మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత ఆ టైం పెట్టుకోండి మెసేజెస్. పొద్దున్నే మాత్రం దయచేసి పెట్టొద్దు, ఎందుకంటే ఆ టైంలో కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మెసేజెస్ అయితే రిప్లై ఇవ్వలేకపోవచ్చు.
చేయకండి,
సో మంచి ఆఫర్ అయితే ఇది అన్నట్లు ఇంకా యూటిలైజ్ చేసుకోండి. ఇవే కాదు, బోల్డ్ అని వీడియోస్ కానీ బోల్డ్ అని కలెక్షన్ కానీ మన బ్రాండెడ్ నారాయణ దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి ఇంకా. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో తప్పకుండా వచ్చేసిండి. ఓకేనా? Latest collections.
అన్నకు సపోర్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా నెక్స్ట్ మంత్ లో షాపింగ్ మాల్ కూడా ఓపెన్ చేసి బెస్ట్ ప్రైజెస్ లో మనకి అనంతపురం ప్రజలకు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి అందిస్తున్నారు కాబట్టి.
ఇంకా రెండు నెలలు ఉండాల.
సో ఫస్ట్ అయితే కలెక్షన్ చూడండి, ఈ కలెక్షన్ చూడండి, బెస్ట్ కలెక్షన్ తీసుకెళ్లి మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా ఏ పెళ్లిలోనైనా హ్యాపీగా ధూమ్ ధామ్ గా లగ్జరీగా రెడీ అయ్యి ఎంజాయ్ చేయండి, ఓకేనా. అండ్ ప్రైజెస్ కూడా క్లారిటీగా చెప్పాము, వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి. సో షాప్ కు చూస్తే మీకు క్లారిటీగా తెలుస్తుంది.
అలాగే
ప్రవీణ్ సబ్స్క్రైబర్స్ కానీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. ప్రతి ఒక్కరికి కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు. మేము చాలా రోజుల తర్వాత కలిసి చేయడం కూడా మాకు కూడా బాగుంది. అది కూడా మన బ్రాండెడ్ నారాయణ దగ్గర చేయడం కూడా ఇంకా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది ప్రవీణ్.
యా, ఇంకా హ్యాపీగా ఉంది
సో మళ్ళీ ఇలానే కలుస్తూ ఉందాం, చేస్తున్నాం. అలాగే అన్న చేద్దాం మళ్ళీ ఇంకా ధూమ్ ధామ్
తప్పకుండా.
ఓకే అక్క,
మొత్తం
<laughs>
మా ఎడమ చేతి కల్లా కూర్చోండి అక్కయ్య, నా కుడి కన్ను. ఈడ కూర్చోండి ఎడమ కన్ను.
ఓకే.
ఇద్దరిని రెండు కళ్ళ మాదిరి భావించి మీకు కూడా ఇదంతా చూపిస్తాడు. ఎందుకంటే మోసపోద్దండి అక్కయ్యలు, జర జాగ్రత్తగా ఉండండి. లోకం మాయాలోకం ఇది.
ఓకే.
మనకు అవసరం అని చెప్పి మాయాలోకంలో తిరిగితే ఏమైతుంది, మనం కూడా తిక్కోళం అయిపోతాం. అట్లా లేకుండా ఏ రక్త సంబంధము లేని తమ్ముడు ఒకడు ఉన్నాడు తిక్కలోడు, వాని దగ్గరికి పోదామని చెప్పి రాండి, మోసపోకుండా తీసుకొని పోండి. పదహైదు వందలు కూడా రెండు వేల ఐదు వందలు. ఓకే అక్కలు, bye bye.
Okay, thank you అండి. Thank you so much for watching. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.